ఇవాళ మాట్లాడబోయే సబ్జెక్ట్ దయచేసి మీడియాని నేను దండం పెట్టి కోరుతా ఉన్నాను, అందరు కూడా దీన్ని ఖచ్చితంగా చూపియాలి. ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ. ఈ ఇష్యూ దళితులకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దయచేసి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి దళిత కుటుంబం చూడాలి, వినాలి, ఏ విధంగా అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చూపియాలి. మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా చూడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, ఇలా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు దళిత బంధు అని ఓ పథకంని లాంచ్ చేయడం జరిగింది. దాన్ని హుజురాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్గా లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేసిన సందర్భంగా హుజురాబాద్ నియోజకవర్గంలో శాచురేషన్ మోడ్లో దళిత బంధు ఇవ్వడం జరిగింది. దాదాపు ప పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి శాచురేషన్ మోడ్లో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే దాదాపు అందరి అకౌంట్లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాల అకౌంట్లలో పది లక్షల రూపాయల దళిత బంధు వేయడం జరిగింది. వేసిన తర్వాత దాంట్లో దాదాపు పన్నెండు నుంచి పదమూడు వేల దళిత బంధు యూనిట్లు ఆల్రెడీ పది లక్షల రూపాయలు ఇచ్చేయడం జరిగింది. ఇంకొక ఐదు వేల ఐదు వందల యూనిట్లకి అమౌంట్ ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో ఉంది. ఫస్ట్ విడత ఐదు లక్షల రూపాయల దాకా ఇచ్చిండ్రు, రెండో విడత ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బు కూడా వాళ్ళ అకౌంట్లోనే ఉన్నాయి. నేను ఈ విషయాన్ని పదే పదే అసెంబ్లీ సాక్షిగా, మన దళిత స్పీకర్ సాక్షిగా, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రెండో విడత దళిత బంధు దయచేసి వెంటనే విడుదల చెయ్యాలి, ఇది బ్లాక్ చేయొద్దు, ఇవి అకౌంట్లు ఫ్రీజ్ చేయొద్దు అని నేను అసెంబ్లీ సాక్షిగా అడిగిన. వీళ్ళు విడుదల చేస్తారేమో అని వేచి చూసిన ఓపికగా సంవత్సరం వరకు టైం ఇవ్వాలని దాదాపు సంవత్సరం వరకే వెయిట్ చేసిన, నవంబర్ నైన్త్ వరకు వెయిట్ చేస్తే వీళ్ళు విడుదల చేయలే. ఇలా విడుదల ఎందుకు చేయలేదురా బాబు అని మేము అడిగితే దానికి జవాబు చెప్పరు. ఇలా ఒక్కటే ఒక్కటే మీరు ఆలోచన చేయండి, కే ఈ దళిత బంధు పథకం చాలామందికి అర్థం కాకపోవచ్చు. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారి నాయకత్వంలో మొత్తము రెండు లక్షల మందికి, దాదాపు రెండు లక్షల మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది.
కేసీఆర్ గారిది ఎంత గొప్ప ఆలోచన అంటే ఈ భారతదేశంలోనే తెలంగాణలో కూడా ఇలా దళితులు అనే అనేవాళ్ళు పేదవాళ్ళు, దళిత కుటుంబాలలో వెలుగు నింపాలనే ఒక గొప్ప ఆలోచనతోని కేసీఆర్ గారు దళిత బంధు అనే పథకం పెట్టి పది లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఫ్రీజ్ చేయడం చాలా బాధాకరం. చాలామందికి అర్థమైతలేదు. నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, మా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు శాచురేషన్ మోడల్ ఇచ్చారు కాబట్టి ఇవాళ దళితులు ఏ విధంగా లాభపడ్డారో, ఎంత గొప్ప వాళ్ళు అయినారు అనేది మీకు ఇప్పుడు స్వయంగా చూపించబోతా ఉన్నాను. శారదా ఇంకా శ్రావ్య అని ఒక బ్యాగ్స్ యూనిట్ అనేది పెట్టుకోవడం జరిగింది. దీన్ని అంబేద్కర్ గారి మునిమన్వడు ప్రకాష్ గారు ఓపెన్ చేసిన ఫోటో. ఇలా అద్భుతంగా ఆ కుటుంబం నడుపుకుంటా ఉంది. నెలకి లక్ష రూపాయలు ఆ కుటుంబం సంపాదిస్తూ ఉన్నది. దాంతోపాటు ఒక కూలి కూలికి పోయే రూప ఇలా కూలికి పోయే రూపాన్ని ఇలా దళిత బంధు పథకంతో డైరీ యూనిట్ పెట్టుకొని ఇలా డైరీ యూనిట్తోని నెలకి ముప్పై వేల రూపాయలు సంపాదిస్తుంది ఇవాళ రూప గారు. ఇవాళ అదేవిధంగా ఇలా ఒక బేకరీలో పనిచేస్తుండే అనిల్ అని ఉండే, ఇలా తను బేకరీలో పనిచేస్తుండే, ఇలా బేకరీ ఓనర్ అయిండు. ఆ బేకరీ ఓనర్ అయ్యి అనిల్ ఇలా ఎంత అద్భుతమైన బేకరీగా నడుపుతూ ఉన్నాడంటే దాదాపు ఇవాళ ఎనభై వేల నుంచి లక్ష రూపాయల నెలకి ఇవాళ అనిల్ గారు ఓనర్ అయి నడుపుతూ ఉన్నారు. ఇలా అద్భుతంగా సంపాదించుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ చైతన్య అని ఇలా పనిచేసేవాళ్ళు వీణవంకలో, ఇలా జేసీబీ డ్రైవర్గా పనిచేసేవాడు, ఇలా జేసీబీ ఓనర్ అయిండు. ఇలా జేసీబీ ఓనర్ అయి దాదాపు నెలకి ఇలా యాభై వేల నుంచి ఎనభై వేల రూపాయల వరకు ఇవాళ సంపాదించుకుంటా ఉన్నారు. ఇలా అదేవిధంగా ఇలా ఓరం మధు అని ఇలా ఈ యూనిట్స్ అన్ని కూడా చూపిస్తున్నా. ఓరన్ మధు అని ఇలా బ్రిక్ ఇండస్ట్రీ పెట్టుకున్నాడు. ఇవాళ దాదాపు ఆ బ్రిక్ బ్రిక్ ఇండస్ట్రీ ద్వారా ఇలా ఓరం మధు గారు దాదాపు forty to fifty thousand rupees నెలకి సంపాదించుకుంటా ఉన్నారు. ఇలా అదేవిధంగా ఇలా అజయ్ గారు డ్రైవర్ ఉండే, ఇలా కార్ ఓనర్ అయిపోయిండు. ఇలా డ్రైవర్ నుంచి కార్ ఓనర్ అయ్యి ఇలా దాదాపు నెలకి తను కూడా సంపాదించుకునే దాదాపు యాభై నుంచి అరవై వేల రూపాయలు. ఇలా అదేవిధంగా సంతోష్ అని కూలి, ఇలా సంతోష్ అనే కూలీ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయన కూలీగా పనిచేస్తూ ఉండే ఇలా పేపర్ ఇండ ప్లే పేపర్ ప్లేట్స్ తయారు చేసే industry, small small scale industry పెట్టుకోవడం జరిగింది. ఇవాళ నెలకి ఇలా తను ఓనర్ అయ్యి ఇలా తను నెలకి ఇలా యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. Is is not the fact. ఇలా మార్పు కావాలంటే మార్పు అంటే ఇది కదా.
కేసీఆర్ గారు ఆలోచన చేసింది ఎంత గొప్పగా ఆలోచన చేసిండండి. ఇలా దళిత కుటుంబాల జీవితాలు మారవాలనే ఓ గొప్ప ఆలోచనతోని ఇవాళ మార్పు అంటే ఇది కదా, ఇలా దళిత జీవితాల వెలుగు నింపింది మార్పు అంటే ఇది కదా. ఇలా మార్పుని ఎందుకు మీరు ఓర్వలేకపోతున్నారు రేవంత్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు మొత్తము రెండు రెండు లక్షల మందికి మీకు ఇలా చూపించాలి. కొంతమంది దద్దమ్మలు చెప్తా ఉన్నారు ఇలా మేమేదో ఆపినామని మేమేదో ఆపినామని చెప్తా ఉన్నారు, which is not correct. ఇలా కొందరు దద్దమ్మలు చెప్తున్నారు, చేతగాని దద్దమ్మలు కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బుని కూడా ఇంప్లిమెంట్ వాళ్ళది వాళ్ళకి ఇచ్చే ఇప్పించే చేతగాని దద్దమ్మలు కొందరు చెప్తా ఉన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు నేను ఆపినా అని చెప్తున్నారు. ఆ చేతగాని దద్దమ్మలకు చెప్తా ఉన్నాను, ఈ ఆపిన దద్దమ్మ ఎవరు? రేవంత్ రెడ్డి గారు కాదా? ఇవ్వండి, స్వయంగా ఇలా మీడియా సాక్షిగా చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎండి గారు కరుణాకర్ గారి దగ్గర నుంచి ముప్పై మూడు జిల్లాలు దళిత బంధు ఆపండి అని ఆర్డర్ ఇచ్చింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ కాపీ. మరి అలా ఆపిన దద్దమ్మ ఎవరు? రేవంత్ రెడ్డి గారు కాదా? ఇలా రెండు లక్షల మందికి రెండు లక్షల కుటుంబాలకి వెలుగు నింపాలని ఒక గొప్ప ఆలోచన ఆలోచనతోని కేసీఆర్ గారు దళిత బంధు పథకం ఇస్తే ఇలా వాళ్ళకి దళిత బంధు పథకం ఇయ్యొద్దు, ఫ్రీజ్ చేయాలి అకౌంట్లని ఆర్డర్ ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమా కాదా? దీనికి జవాబు చెప్పండి. ఇది ఎస్సీ కార్పొరేషన్ నుంచి విడుదలైన ఆర్డర్ కాపీ. ఇలా ఎందుకు మీకు దళితులు బాగుపడతారంటే మీ కడుపు ఎందుకు మంటలేస్తుందని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రెండు లక్షల కుటుంబాలు ఇలా అద్భుతంగా ఇలా బాగుపడే మీకు చూపించిన స్కీమ్స్తోని ఇంతకుముందు అద్భుతంగా బాగుపడుతుండే, మీరు ఎందుకు దాన్ని ఆపినరని నేను అడుగుతా ఉన్నా. దీనికి జవాబు చెప్పండి. ఇలా కేసీఆర్ గారు ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నాయి అనుకుంటా. ఇలా దాదాపు మన తెలంగాణలో నాకు తెలిసి పదిహేడు లక్షల దళిత కుటుంబాలు ఉంటాయి. ఈ పదిహేడు లక్షల దళిత కుటుంబాల కోసం సంవత్సరానికి మొన్న కేసీఆర్ గారు స్టార్ట్ చేసింది పదిహేడు వేల కోట్ల రూపాయల దళిత బంధు. అది పది సంవత్సరాల లోపల ఓ స్పాన్ ఆఫ్ టెన్ ఇయర్స్లో ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో కేసీఆర్ గారు చేసిన పథకాన్ని మీరు ఎట్లా ఆపిరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మీరే కదా మీ మేనిఫెస్టోలో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా కేసీఆర్ గారు దళిత బంధుకు పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పింది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా?
నేను దయచేసి కోరుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిన అన్ని అబద్ధాలుగా మిగిలిపోకండి. ఇలా ఒక దళిత ద్రోహిగా మీరు మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఇలా రెండు లక్షల కుటుంబాలకి ఆల్రెడీ దళిత బంధు ఇచ్చిన కుటుంబాలని మీరు ఫ్రీజ్ చేసి ఆపుతారు. మీరు ఇస్తాన పన్నెండు లక్షలు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా మొత్తం పన్నె పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మీరు ఖచ్చితంగా పన్నెండు పన్నెండు లక్షలు ఇవ్వాల్సిందే. ఇప్పుడు మేము ఇచ్చిన పది లక్షలు కాకుండా ఇంకా అదనపు రెండు లక్షలు కూడా మా హుజురాబాద్ నియోజకవర్గంలో మీరు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. యావత్ తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ప్రతి దళితుని అకౌంట్లో మీరు పన్నెండు లక్షల రూపాయలు వెయ్యాలని ఆ దళితుల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ మాటను మీరు మీరు మీ మాట మీరు ఎందుకు నిలబెట్టుకుంటలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా దాంతో ఇలా ఏం చేస్తారు వీళ్ళు? మీకు ఒక్కసారి ఇవన్నీ చూపిస్తా మీడియా ద్వారా. ఎన్నిసార్లు వీళ్ళు అడిగినరో మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇగోండి ఒక్క సెకండ్, అది ఏంటి, అది కూడా ఏంటి, ఇది ఎంత టూ మచ్ అంటే వీళ్ళది. ఇలా ఇలా వీళ్ళు ఎంత టూ మచ్ చేస్తూ ఉన్నారంటే, ఇలా కలెక్టర్ గారికి ఇలా కలెక్టర్ గారికి ఎన్నిసార్లు దళిత బంధు రెండో విడత విడుదల చేయాలని పాపము చేతులు జోడించి, మీరు ఈ ఫోటోలో కూడా చూడొచ్చు, దళితులందరూ కూడా చేతులు జోడించి దయచేసి మా రెండో విడత దళిత బంధుని చెయ్యండి, విడుదల చెయ్యండి అని ఎట్లా వేడుకున్నారో ఒకసారి చూడండి. అదేవిధంగా మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోయి మోకాల మీద నిలబడి, ఒక దళిత బిడ్డ మోకాల మీద నిలబడి దయచేసి మా దళిత బంధు విడుదల చేయండి అని చెప్పి మీకు వారికి వినతి పత్రం ఎనిమిది సార్లు ఇచ్చారు ఇప్పటికీ అని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా శ్రీధర్ బాబు గారికి కూడా ఇలా మా జిల్లా మంత్రులైన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఉన్న ఈ ఇద్దరు మంత్రులకి కూడా ఇచ్చిన ఫోటోలు మీకు చూపిస్తా ఉన్నాను. వీళ్ళు స్పందించిన తీరు ఏంటంటే, కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు మేము ఇయ్యనే ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోపోర్రి అని చెప్పే తీరు ఇలా స్పందించిండ్రు. ఇలా రిసీవ్డ్ కాపీస్ మీరు చూడొచ్చు. ఇలా కలెక్టరేట్లో పోయి కలెక్టర్ గారికి ఇచ్చిన రిసీవ్డ్ కాపీస్ కూడా మీరు చూడొచ్చు, ఎన్నిసార్లు ఇచ్చిర్రు. ఇది కలెక్టర్కి ఒక్కరికే కాదు, ఇది ఈవెన్ కలెక్టర్కి ఇచ్చిర్రు, ఈవెన్ ఇగోండి ఎంపీడీఓ ఆఫీస్లో కూడా ఇచ్చిండ్రు ప్రతి మండలంలో. రెండోది అనేది రిసీవ్డ్ కాపీస్ మీకు చూపిస్తా ఉన్నాను. ఇవన్నీ చూ ఇచ్చిన తర్వాత మేము అడిగింది ఏంది, ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు స్పందిస్తలేరు. స్పందించకుండా పాపం ఆ పేద దళితులని ఇలా మభ్యపెట్టి ఆ దళితులను ఏం చేస్తారు, మీరు ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి ధర్నా చేయండి, ఎమ్మెల్యే గారు ఆపిర్రు అని అబద్ధం చెప్పి వాళ్ళని మా దగ్గరకు పంపుతారు. మా దగ్గరకు వచ్చిన సరే మంచిది, నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను చెప్పిన ఎస్ నా పూర్తి మద్దతు మీకు ఉంటుంది, ఖచ్చితంగా మీకోసం నేను పోరాటం చేస్తా, ఎట్టు పరిస్థితుల దళిత బంధు రెండో విడత ఇచ్చేవారికి ప్రాణాలు అయినా మంచిదే, మీకు దళిత బంధు ఇచ్చేవారికి ఊకునే ప్రసక్తే లేదు అని నేను చెప్పిన. చెప్పినట్టే ఒక డేట్ పెట్టిన, వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఆ రోజు లేను, లేకపోతే వాళ్ళకి ఫోన్లో మాట్లాడి చెప్పిన మీరు డేట్ పెట్టండి, నవంబర్ నైన్త్ రోజు నేను ఉంటా ఇంటి దగ్గర, మీరు రాండి, మీ అప్లికేషన్లు తీసుకొని రాండి అని నేను చెప్పిన. నేను రాండి అని చెప్పిన తర్వాత వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇలా ఆడికి వచ్చిన తర్వాత అన్న మేము అంబేద్కర్కి దండేస్తాం, దండేసి మేము ఆడ నిరసన తెలుపదలుచుకున్నాం, మీరు వస్తారా రారా అని నన్ను అడిగిండ్రు. ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేగా ఇలా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల సమస్యలు వచ్చినప్పుడు నేను రోడెక్కపోతే ఎట్లా? వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఎస్ నేను రోడెక్కినా, పోయినా, ఆడి దగ్గరికి పోయినా, ఆడ ధర్నా చేసే క్రమంలో ఇలా ఎఫ్ఐఆర్ కేసులు బుక్ చేస్తారండి. ఇటు చూడండి, మహిళలని చూడకుండా దళితుల మీద దళిత బంధు ఇవ్వండి, మా డబ్బులు కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బులు మా అకౌంట్లో ఉన్నాయి, అవి విడుదల చేయండి, మా డబ్బులు మా విడుదల చేయండి అంటే ఇలా కేసులు బుక్ చేస్తూ ఉన్నారు. ఇలా మీరు దీంట్లో చూడొచ్చు, ఇలా కేసులు బుక్ చేసి మహిళలను కూడా చూడకుండా ఈడ ఉన్న వాళ్ళకి దళితుల మీద కేసులు బుక్ చేసి, మహిళా దళితుల మీద కేసులు బుక్ చేసి అండ్ అదర్స్ అని పెట్టి ఇలా దాదాపు ఎంతమంది ఆడికి వచ్చిర్రో అంతమంది మహిళల మీద ఇవాళ కేసులు బుక్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఒకటే ధర్నా మీద రెండు ఎఫ్ఐఆర్లు పెడతారు, ఒకటే ధర్నా రెండు ఎఫ్ఐఆర్ కాపీలు చేస్తారు, రెండు ఎఫ్ఐఆర్ కాపీలు చేసి దళితులకి ఇలా ఎంత తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా దళిత మహిళల మీద మీరు కేసులు ఎట్లా పెడతారు? ఇలా దళితుల మీద కేసులు ఎట్లా పెడతారు? వాళ్ళు చేసిన తప్పే ఏంటిది? ఇలా మా దళితుల మీద మీరు కేసులు ఎట్లా పెడతారు? మా మీద పెడతారా? పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మా పేద దళిత కుటుంబాల మీద వాళ్ళ మీద కేసులు ఎట్లా పెడతారు? మా పేద దళిత మహిళల మీద కేసులు ఎట్లా పెడతారు? మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది రేవంత్ రెడ్డి గారు. జిల్లా మంత్రులు రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా దీని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది, పొన్నం ప్రభాకర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది, శ్రీధర్ బాబు గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా మీరు మా పేద దళితుల మీద కేసులు ఎట్లా పెట్టించారని నేను అడుగుతా ఉన్నాను. ఇలా దళిత బంధు ఇవ్వ ఇవ్వండి అని అడగడమేనా ఆ పేద దళితులు చేసిన తప్పు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మీకు డైరెక్ట్గా ఎవరు రోడ్లు ఎక్కలేదే, ఎన్నిసార్లు మీ మంత్రులయ్యి, మీ కలెక్టర్లు అయ్యి, మీ అధికారులు అయ్యి కాళ్ళు ఏళ్ళు మొక్కిరు కదా మా దళిత బంధు విడుదల చేయండి అని. కాళ్ళు ఏళ్ళు మొక్కిన తర్వాతనే కదా మీరు స్పందించకపోతే సంవత్సరం వరకు వేచి చూసిన తర్వాతనే కదా రోడెక్కింది. మరి రోడ్ ఎక్కితే మీరు కేసులు పెడితే, మీరు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకుంటే మీరేం భయపట్టిస్తుర్రా?
ఇక మా ఏసీపీ గారు ఉన్నారు, హుజురాబాద్ ఏసీపీ గారు, పిలిచి ఆ దళిత కుటుంబాలని నోటికొచ్చినట్టు తిట్టడం, బూట్లతోని తన్నడం, మహిళలని చూడకుండా వాళ్ళ బట్టలన్నీ గుంజడం, చాలా దారుణంగా ప్రవర్తించిండ్రు. వాళ్ళని పిలిపించి బెదిరిస్తూ ఉన్నారు, వాళ్ళ ఫోన్లు సీజ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు పెట్టిన గ్రూపులు పెడతా ఉన్నారు, వాళ్ళ గ్రూపులు డిలీట్ చేస్తూ ఉన్నారు. నేను ఏసీపీ గారు కూడా చెప్తున్నా, నువ్వు ఎక్స్ట్రాలు చేసేది ఉంటే బంద్ చేయి. నువ్వు ఈ ఈ ప్రభుత్వం శాశ్వతం అనుకోకు, నీ డ్యూటీ ఏదో నువ్వు చెయ్యి, అంతే తప్పితే ఏసీపీ గారు మీకు చెప్తా ఉన్నాను, ఇన్ని రోజులు నేను కూడా చాలా మంచిగున్నా మీతోని, ఇక మీకు మేము కూడా ఏందో సినిమా చూపిస్తాము, మీరు పిలిచి దళితులను పిలిచి మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే మీ ఎంబడి కూడా పడతాం. ఏసీపీ గారు గుర్తుపెట్టుకోండి, నువ్వు హుజురాబాద్ నువ్వు హుస్నాబాద్లో సిఐ చేసినప్పుడు, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో చేసినప్పుడు నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఇలా నువ్వు జమ్మికుంట సిఐ చేసినప్పుడు నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఇలా హుజురాబాద్లో కూడా మీరు ఎక్కడెక్కడ ఏమేమి వసూలు చేస్తుండో చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. పేర్లతో సహా చెప్తా బయటికి, ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుర్రో, ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేస్తుర్రో, ఎవరెవరిని బెదిరిస్తుర్రో బరాబర్ చెప్తా ఏసీపీ గారు. నోటికొచ్చినట్టు మీరు బజార్లో మాట్లాడుతూ ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను ఏసీపీ గారు కూడా. ఇదేది శాశ్వతం అనుకోకుర్రి. రేపు మీ సంగతి ఏందో చూస్తాం. దళితుల మీద కేసులు ఎట్లా పెట్టిస్తారు, వాళ్ళ ఫోన్ ఫోన్లు ఎట్లా సీజ్ చేయిస్తారు. ఇలా మేము అడిగితే ఇవ్వండి దళితుల మీద పెడుతున్న ఎఫ్ఐఆర్ కాపీలు. సురేష్ సురేష్ మీద, రాజేష్ మీద, నరేష్ మీద, రాకేష్ మీద, వీళ్ళ మీద కేసులు ఎఫ్ఐఆర్ కాపీలు పెడతా ఉన్నారు. వాళ్ళు అడిగితే దళిత బంధువు ఇయ్యండి అయ్యా మీ దయా అని అడిగితే కేసులు బుక్ చేస్తారు పేద దళితుల మీద. ఒక్క ఎఫ్ఐఆర్ కాదు, రోజుకో ఎఫ్ఐఆర్. సీఎం గారు వస్తే కూడా ఓ ఎఫ్ఐఆర్ కాపీ మళ్ళీ ఇష్యూ చేస్తారు, వాళ్ళ మీద బెదిరిస్తారు, వాళ్ళని పిలుస్తారు, ఫోన్లు గుంజుకుంటారు. ఇది చాలా టూ మచ్ అయిపోతుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మా మిత్రుడు మొన్న రాకేష్ గారు, ఎస్ మా దళిత బంధు ఇస్తలేరు, మా దళిత బంధు ఇయ్యనందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడు వచ్చినా కూడా అడ్డుకోండి అని రాకేష్ గారు స్టేట్మెంట్ ఇస్తే, ఇదిగోండి రాకేష్ గారి మీద కేసు పెట్టి, ఎఫ్ఐఆర్ కేసు పెట్టి, ఆయన ఫోన్ గుంజుకొని ఆయన ఫోన్ గుంజుకొని ఆయనని టార్చర్ పెట్టి, ఆయనని కొట్టి, ఇలా విపరీతంగా కొట్టి ఇలా తీసుకొచ్చి మళ్ళీ నువ్వు బయటికి పోయి చెప్తే బిడ్డ మళ్ళీ మీ ఇంటోళ్ళని కూడా తీసుకొచ్చి తొక్కుతాం, నిన్ను కూడా మళ్ళీ తీసుకొచ్చి తొక్కుతామని బెదిరించారు. ఇదానే వీళ్ళు చేసే పద్ధతి. ఏం బెదిరి, మీ బెదిరింపులకి మీ తుపాకీ తూటలకి భయపడేటోళ్ళ మీద కాదు. మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఉద్యమాన్ని అంచేస్తాం అనుకుంటే మీ కళ.
నేను ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా ఉండబోతా ఉంది. మేము రేపు ఎస్సీ కమిషన్కి పోతాం. ఎస్సీ స్టేట్ ఎస్సీ కమిషన్ దగ్గరకు పోయినాక ఢిల్లీ ఎస్సీ కమిషన్ కూడా పోతాం, సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా పోతాం. మా మహిళలందరినీ కూడా తీసుకొని వస్తాం. మీరు ఎట్లా ఆపుతారో చూస్తాం. ఆపురిగా మీ దమ్ముంటే చూస్తాం, ఎట్లా ఆపుతారో చూస్తా. ఇన్ని రోజులు ఆగినా ఓపిక ఓపిక పట్టినా పిలిచి బెదిరియడం ఏంది? ఏంది మీరు బెదిరిస్తే ఏంది, మీతో అయ్యేది ఏంది? కేసులు పెట్టుకో, కేసులు ఎన్ని పెడితే పెట్టు. మళ్ళా మేము అధికారంకి వచ్చినాక చెప్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా, బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం. ఇలా చేస్తున్న అధికారులు ఎక్స్ట్రా ఉన్నోళ్ళందరికీ మీరు అనుకుంటారు కావచ్చు ఇది కామన్ అని, బిడ్డ Kaushik Reddyతో గోక్కుంటారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. మా దళిత బిడ్డల్ని, నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత బిడ్డల్ని పిలిపించి బెదిరిస్తారు, కొడతారు, బూట్లతో తంతారు. ఏమనుకుంటారు మీకు మీరు? మిత్తి ఎందుకు మీరుతుర్రు? మీరేం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని పనిచేస్తలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు పని కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తలేదు మీకు, ప్రభుత్వం జీతం ఇస్తుంది. ప్రజల పైసలు జీతం వస్తున్నాయి ప్రజల దగ్గర నుంచి. ప్రజలు ట్యాక్సులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి. నోటికి వచ్చినట్టు మాట్లాడడం, హుజురాబాద్ చౌరస్తాల నోటికి వచ్చినట్టు మాట్లాడడం, జమ్మికుంట చౌరస్తాల నోటికొచ్చి మాట్లాడుతున్నాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తా ఉన్నాను, మీ డేటా మొత్తం తీసిన నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తా ఉన్నాను, మీరు ఏమనుకున్నా మంచిదే, మీ ప్రతి డాటా మీరు ఎవరి దగ్గర పైసలు వసూలు చేసిరో నేను చాలా త్వరలోనే మీ అందరి మీద కూడా ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నాను. మీరు రాసి పెట్టుకోరు, ఎవరెవరి దగ్గర పైసలు తీసుకుర్రో, ఎవరెవరి దగ్గర డెలివరీలు ఎక్కడెక్కడ చేపిస్తుర్రో, ఏ పెట్రోల్ పంప్లో చేయిస్తుర్రో, ఏ కిరాణా షాప్లలో చేయిస్తుర్రో, ఎవరెవరికి చేయిస్తుర్రో డైసలు తీసుకునే అన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా. మీరు బెదిరించుడు కాదు, నోటు దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీరు ఇష్టం ఉన్నట్టు చేసి కేసులు పెడితే భయపడేటోడు ఎవరు లేడు అని కూడా నేను నేను ప్రత్యేకంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఏసీపీ గారిని మాత్రం హెచ్చరిస్తా ఉన్నాను, ఇతర పోలీస్ ఆఫీసర్లను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. దీంతో పాటు నెక్స్ట్ టైం మీరు ఒక్క మా దళితుని కూడా నెక్స్ట్ టైం అన్యాయంగా పోలీస్ స్టేషన్కి పిలిచి కొట్టడం కానీ పిలిస్తే కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత కుటుంబానికి నేను చెప్తా ఉన్నాను, మిమ్మల్ని అన్యాయంగా పోలీసు వాళ్ళు పిలిస్తే మీరు నాకు ఒక్క ఫోన్ కాల్ ఇవ్వండి. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. హుజురాబాద్ నియోజకవర్గంలో వేలాది మంది కార్యకర్తలు తరలొస్తాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తూ వచ్చాయి చూస్తామని చెప్పి నేను పోలీస్ వాళ్ళకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఇలా కావాల్సింది, ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, కావాల్సింది తెలంగాణలో మార్పు కదా, దళిత కుటుంబాలలో వెలుగు నిలపాల్సింది కదా. ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల రూపాయలతోని, ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల రూపాయలతోని ఇలా దళిత కుటుంబాల జీవితాలలో వెలుగు నింపే కార్యక్రమం కేసీఆర్ గారు చేస్తే మీరు ఏం చేస్తుర్రు? ఇచ్చిన రెండు లక్షల మందికి కూడా అకౌంట్లు ఫ్రీజ్ చేయమని చెప్పడం మీకు న్యాయమేనా అని నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు. నేను యావత్ తెలంగాణలో ఉన్న దళిత సాం దళిత వర్గాలను అడుగుతా ఉన్నాను, దళిత సంఘాలను అడుగుతా ఉన్నాను, మీరు ఎందుకు సప్పుడు చేయక ఊకుంటా ఉన్నారు? హుజురాబాద్లో ఇవాళ దళిత కుటుంబాల మీద, మీ అన్న తమ్ముల మీద, అక్క చెల్లెల మీద కేసులు పెడతా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దళిత దళిత సంఘాలు ఎందుకు స్పందిస్తలేవని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ముప్పై మూడు జిల్లాలలో ప్రతి దళిత సంఘం ఖచ్చితంగా ఖచ్చితంగా స్పందించాలి దీని మీద. ఇలా కేసీఆర్ గారు ఇస్తా అన్న పది లక్షల దళిత బంధు పది లక్షల రూపాయలది, కాంగ్రెస్ పార్టీ పన్నెండు లక్షల రూపాయలు దళిత బంధు ఇస్తా అన్నారు, ఎందుకు ఇయ్యరు అనేది ఇలా ముప్పై మూడు జిల్లాలలో ఖచ్చితంగా స్పందించాలి, ప్రతి దళిత సంఘం స్పందించాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్లో కేసులు కావచ్చు, రేపు మీ అందరి మీద కూడా అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా నేను దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, ప్రతి దళిత సంఘానికి, ప్రతి దళితునికి దండం పెట్టి చెప్తా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఇస్తా అన్న పది లక్షల రూపాయలు ఎందుకు ఫ్రీజ్ చేసిండ్రు? మీకు ఆర్డర్ కాపీ ఒక్కసారి మళ్ళొక్కసారి చూపిస్తా, మీకు కావాలంటే ఆ ఆర్డర్ కాపీ ఒక్కసారి తీద్దాం. ఆర్డర్ కాపీని మళ్ళొక్కసారి మీకు చూపిస్తా. ఎలా కేసీఆర్ గారు మళ్ళొక్కసారి తెలంగాణ మొత్తం తెలంగాణ ఉమ్మడి పది జిల్లాలలో కొత్త ముప్పై మూడు జిల్లాలను ప్రతి దళితుని ఆలోచించమని కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు పది లక్షల రూపాయల దళిత బంధు మీకు ఇస్తే ఆ అకౌంట్లు ఫ్రీజ్ చేయమని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు ఫ్రీజ్ చేయమని చెప్పి ఇలా ఎస్సీ కార్పొరేషన్ ఎండి కరుణాకర్ గారితో ముప్పై మూడు జిల్లాలకు ఆర్డర్ ఇప్పించిండ్రు. దీన్ని మీరు ప్రశ్నించాలా వద్దా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా కేసీఆర్ గారు ఇస్తున్న పది లక్షలు కాకుండా పన్నెండు లక్షలు కూడా ఎందుకు ఇస్తలేవు దళిత బంధు అనేది ప్రశ్నించాల్సిన సమయం తోడైంది. ఇది ఖచ్చితంగా మీరు అందరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నదని ఇలా ప్రతి దళితుని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రకాష్ అంబేద్కర్ గారు చేయండి. ఇలా మీరు ఒక్కసారి మీరు కేసీఆర్ గారు ఇలా వాళ్ళ డిఫరెన్స్ చూడండి. ఇలా మీరు డిఫరెన్స్ చూడండి. ఇలా ఇది చూడొచ్చు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో దళితులకి దళిత దళిత కుటుంబాలలో వెలుగు నింపిన ఫోటో, ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులకి మొత్తము చీకటి రోజులు నింపిన ఇవి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఇది చూడండి, సీజ్ చేసింది, ఎఫ్ఐఆర్ కాపీలు పెట్టి కేసులు పెట్టడం, మీరు ఒక్కసారి చూడండి ఇవన్నీ. అంటే ఎంత అరాచకం చేస్తూ ఉన్నారు. ఇవాళ బిడ్డ రేపు మీరు అనుకుంటున్నారేమో, నేనే చూస్తున్నా, నేనే డైరెక్ట్ ఫీల్డ్లో తిరుగుతా. రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు మా హుజురాబాద్ నియోజకవర్గంలో కానీ మొత్తం ఎట్లా తిరుగుతారో తిరుగురి, ఇక మీకు ఉంటుంది ఇప్పటి నుంచి, ఇక మీతోని మా మీరా మేమా చూసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ మీడియా ద్వారా చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఫిర్యాదు చేస్తాం. రేపు స్థానికంగా ఉన్న ఏసీపీ గారి మీద, సిఐల మీద ఖచ్చితంగా ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. ఇవాళ ఖచ్చితంగా రేపు మా నాయకుడు కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో, హరీష్ రావు గారితో డిస్కషన్ చేస్తాం. డిస్కషన్ చేసి దీని మీద కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. ప్రతి జిల్లాలో ఉద్యమిస్తాం. ఎక్కడ కూడా ఎక్కడికక్కడికి కాంగ్రెస్ పార్టీలని అడ్డుకునే రోజులు వస్తాయి. దళితుల దళితులకి ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. మా హుజురాబాద్, ప్రత్యేకంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న అన్న తమ్ముళ్ళు, అక్కా చెల్లెలు, తాతలు, అవ్వలకి నేను హామీ ఇస్తా ఉన్నాను. నా ప్రాణం వేనా మంచిదే, మీరు ఎవ్వరు అధైర్యపడకండి. మీ మీద కేసు పెట్టినా నేను పోరాడతా, మీకోసం ముందలుండి. మీకు అడ్వకేట్ నేనే పెడతా, పోరాడతా నేను. మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు దళిత బంధు ఇచ్చే వరకు ఖచ్చితంగా కౌశికన్న మీ వెంట ఉంటాడు అని చెప్పి మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత కుటుంబానికి మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో అండగా నిలబడతామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాను. దాంతోపాటు ఇవాళ నేను ఒక్కరిని వచ్చింది కాదు, నాతో నేను కూర్చున్న వాళ్ళందరూ కూడా వేదిక మీద ఎవరు ఆషామాషి ఉన్న వాళ్ళు కాదు. ఒకరు ఎస్సీ కార్పొరేషన్ మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, ఒకరు ఎంపీపీ ఎంపీపీ గారి భర్త, ఒకరు మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ సర్పంచ్లు, కౌన్సిలర్లు. ఇక్కడ ముందల ప్లేస్ లేదు కాబట్టి కూర్చున్న ముందల బాధ్యతలు మొత్తం కూడా ముందల కూర్చురు. ఖచ్చితంగా బాధ్యతలు అందరినీ కూడా చాలా త్వరలోనే మా కేసీఆర్ గారితోని ఆదేశాలు తీసుకొని వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి తెలంగాణ భవన్లో కూడా మీటింగ్ పెడతాం, ఖచ్చితంగా చేస్తాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం. వీళ్ళు ఎవరెవరైతే ఇవాళ ఎక్స్ట్రాలు చేస్తారో వాళ్ళందరికీ మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.